కాకినాడ YCP పార్టీ కార్యాలయంలో సీఎం చంద్రబాబు ఏడాది పాలనపై జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం పేరుతో పుస్తక ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో YCP సీనియర్ నేత ముద్రగడ పద్మనాభం, వంగ గీత, దౌలూరి దొరబాబు, ముద్రగడ గిరి, మాజీ మేయర్ సరోజ, పలువురు YCP నాయకులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వ ఏర్పాటు ఏడాది పూర్తయినా ఎలాంటి హామీలు నెరవేర్చలేదని YCP జిల్లా ఇన్ఛార్జ్ దాడిశెట్టి రాజా ఆరోపించారు. ఎటువంటి మతలబులు లేకుండా హామీలు నెరవేర్చిన చరిత్ర చంద్రబాబుకు లేదన్న దాడిశెట్టి రాజా కేవలం 20-30% మందికి పథకాలు అమలు చేస్తున్నారని విమర్శించారు. దానికి తోడు సూపర్ 6 అమలు చేశామంటూ సీఎం చంద్రబాబు దబాయించడం విచిత్రమని అన్నారు.
ఈ సంవత్సరంలో ఆయన అమలు చేసినవి, ఎందుకంటే ఆయన మతలబ్ లేకుండా, ఏ మతలబ్ లేకుండా ఏ పని చేయడు చంద్రబాబు నాయుడు గారు అన్నది మనం చూసాం. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు, ఒకటే ఇచ్చారు. అది కూడా 30% మందికి ఇచ్చారు. నిన్న కాక మొన్న తల్లికి వందనం, అది కూడా అమలు చేశానని చెప్పారు. మరి రానున్న రోజుల్లో ఎంత చిత్తశుద్ధితో ఆయన అమలు చేశారన్నది రానున్న 4-5 రోజుల్లోనే బయటకు వస్తుంది. అది రెండో హామీ. ఆగస్టు 15వ తారీఖుని బస్సు, ఉచిత బస్సు కూడా చేస్తా అన్నాడు. మరి ఏం మతలబు లేకుండా చేస్తాడో లేదో చూడాలి మనం. కానీ ఇంకొక 3 హామీలు ఉన్నాయి. ప్రతి ఆడపిల్లకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి 1500 రూపాయలు ఇస్తాను ప్రతి నెల అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. రైతులకి రైతు భరోసా ఇస్తాను అని చెప్పేసి 20,000 రూపాయలు రైతు భరోసా ఇస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. నిరుద్యోగ భృతి 3,000 ఇస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అవి కూడా ఏ విధంగా ఆయన చేస్తాడో ఖచ్చితంగా మనం చూడాలి. ఎందుకంటే ప్రజలకి తూతూ మంత్రంగా చేస్తే కరెక్ట్ గా సంపూర్ణంగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక నమ్మకంతో చేయాలి. ఏ పథకం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నమ్మకంతో చేశారో ఆ విధంగా చిత్తశుద్ధితో చేయాలి తప్పించి చేసాము అని చెప్పేసి 30% మందికి 20% మందికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఎగ్గొట్టేసి మళ్ళీ బెదిరింపు దబాయింపు మాటలు, సూపర్ 6 అయిపోయింది, మమ్మల్ని ప్రశ్నిస్తే మీ నాలుక మందంగా ఉన్నట్టే అని చెప్పేసి దబాయింపు బెదిరింపు మాటలు మాట్లాడడం సబబు కాదు. ఈ సంవత్సరంలో ఆయన